శనివారం సికింద్రాబాద్ తిరుమలగిరి మండలం బోయిన్పల్లి బాపూజీ నగర్ ప్రభుత్వ గిరిజన వాటర్ స్పోర్ట్స్ అకాడమీ వసతి గృహంను ఆకస్మికంగా తనిఖీ చేశారు. వసతి గృహంలోని వంటగది, స్టోర్ రూమ్, కంప్యూటర్ ల్యాబ్, పిల్లల విశ్రాంతి గదులను, హాజరు రిజిస్టర్, స్టాక్ రిజిస్టర్, స్టాక్ నిలువలు పరిశీలించారు. వంటగదిని పరిశీలించి పిల్లలకు సన్నబియ్యంతో పెడుతున్నారా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఐదవ తరగతి గదిని సందర్శించి విద్యార్థులతో ఇంగ్లీష్, తెలుగు పాఠ్య పుస్తకాలు చదివించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, విద్య అత్యంత శక్తివంతమైన ఆయుధమని, దానికి ప్రపంచాన్ని మార్చే శక్తి ఉందని, విద్యార్థులు బాగా చదివి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో ఆల్రౌండ్ ఛాంపియన్గా రాణించి రాష్ట్రానికి గర్వకారణం కావాలన్నారు. విద్యార్థులు తమకు అర్థమయ్యేంత వరకు ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోవాలని అన్నారు. చదువులో వెనుకబడిన విద్యార్థులపై ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వారు విద్యలో రాణించేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి are Kotaji, Secunderabad R D O Dasharath Singh, వసతి సంక్షేమాధికారి ఎం నీలిమ, తహసీల్దార్ S Ashok Kumar, head master Anitha తదితరులు పాల్గొన్నారు.
రెండవ రెండవ సార్ మనకి ఇక్కడ ఓన్లీ ప్రీ.
వెరీ గుడ్. మంచిగా టిఫిన్ తిన్నట్టున్నారు అందరూ. ఆ, గట్టిగా సౌండ్ అయితే. రాదంటే అన్నీ వచ్చు నీకు. ఆ? కానీ గ్లోబ్లో ఆ,
వరంగల్ జిల్లాలో గుట్ట.
జిల్లా లేదు ఇక్కడ.
పూర్వం ఇది నల్గొండ జిల్లాలో ఉండేది. Hence our body is.
అందరూ ఉన్నారా? Very good, very nice. కొన్ని అయితే లేనే లేవు వీళ్ళకి. ఫోర్ థర్టీ బాగా చదువుతున్నాను.